యేసుక్రీస్తు వారు బాధపడేవారిగా ఉంటాడు. నిన్ను బట్టి ఆయన లోకము దూషించవద్దు గాని, లాజరును బట్టి ఏ విధంగా జనులు అక్కడ సంతోషించారో, ఆయన మృతుల్లో నుంచి లేపినప్పుడు అక్కడ దేవునికి గొప్ప మహిమ కలిగింది కనుక నీ ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనన్నా. 2025లో ఎవరికైనా దేవుని ప్రేమను ప్రకటించావా? ఒక్క వ్యక్తినైనా దేవుని మందిరానికి నడిపించగలిగావా? ఒక్కరికైనా సువార్తను ప్రకటించగలుగుతున్నావా? ఆ భారం నీలో ఉందా? ఆ బాధ్యత నీలో ఉందా? ఈ లోక సంబంధమైన పనుల్లో, ఈ లోక సంబంధమైన విచారంలో ఉండకుండా, ఇదిగో దేవుడు నన్ను రక్షించాడు, ఇదిగో దేవుని కొరకు నన్ను సిద్ధపరిచాడు, దేవుని నిమిత్తము నన్ను దేవుని పనిని చేసే వ్యక్తిగా నేను ఉండాలి, అనేకులను ప్రభువు వైపు తిప్పే వ్యక్తిగా నేను ఉండాలి, యేసయ్యా అట్టి జ్ఞానమును నాకు దయచేయండి అయ్యా అని దేవుని సన్నిధిలో మొరపెట్టే వ్యక్తిగా నీవు ఉండాలి. ఈ సంవత్సరమైన ఒక తీర్మానం చేయి, ఈ దినమున ఒక తీర్మానం చేయి. అయ్యా, ఈ సంవత్సరంలో అయ్యా ఇంతమందిని నీ సన్నిధికి నడిపించగలిగే కృపను దయచేయండి. కొందరికైనా నేను నాయన నీ మాటలు ప్రకటించగలిగే జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా. సువార్తను నాయన ప్రకటించగలిగే కృపను దయచేయండి. సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. దేవుని ప్రేమను ప్రకటిస్తున్నావా? ఆయన సాక్ష్యాన్ని చెప్పగలుగుతున్నావా? ఒక్కసారి బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో ఒక కుటుంబంలోనైనా, ఒక బాధల్లో ఉన్న వారినైనా, వ్యాధుల్లో ఉన్న వారినైనా, సమస్యల్లో ఉన్న వారినైనా నీ పట్ల జరిగిన మేలులు చెప్పి నడిపించగలుగుతున్నావా? నీ దేవుని ప్రేమను ప్రకటించగలుగుతున్నావా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇకనైనను మారదామా? మన హృదయాలను దేవుని వైపు త్రిప్పుదామా? దేవుని వైపే మనము నడుద్దామా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం. అయ్యా, 2025 గతించిపోయింది. ఈ 2026లోనైనా నీ కొరకు అనేకులను సిద్ధపరిచే వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. అందరము కూడా హృదయపూర్వకంగా స్తోత్రం, స్తోత్రం. హృదయపూర్వకంగా అందరూ కూడా ప్రార్థన చేసేవారిగా.